ఇరాన్- ఇజ్రాయెల్ యుద్ధం వల్ల రష్యా, చైనా దేశాలకు పశ్చిమేషియాలో గల ప్రయోజనాలు దెబ్బతినే అవకాశం ఉంది. ముఖ్యంగా రష్యాకు పెద్ద ఎదురుదెబ్బ. మధ్యప్రాచ్యంలో కొనసాగుతున్న ఘర్షణ వాతావరణాన్ని రష్యా అధికారులు ఆందోళనకరమైనదిగా, ప్రమాదకరమైనదిగా యుద్ధం ప్రారంభంలోనే అభివర్ణించారు. ప్రస్తుతం ప్రపంచంలో భారీ మార్పులు జరుగుతున్నాయి. ఇవి రష్యాను ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ప్రభావితం చేస్తాయని విశ్లేషకులు అంటున్నారు. కొన్ని నెలల ముందు పశ్చిమేషియాలో బషర్ అల్ అసద్ రూపంలో ఒక ముఖ్యమైన మిత్రదేశాన్ని కోల్పోయింది రష్యా. గత డిసెంబర్లో సిరియా నాయకుడు బషర్ అల్ అసద్ అధికారం నుంచి దిగిపోయిన తర్వాత రష్యా ఆయనకు ఆశ్రయమిచ్చింది. ఇప్పుడు ఇరాన్ ప్రభుత్వంలో మార్పు వస్తే మరో కీలక భాగస్వామిని కోల్పోవచ్చని రష్యా ఆందోళన చెందుతోంది. అయితే ఇదే సమయంలో రష్యాకు కలిగే కొన్ని ప్రయోజనాలను ఆ దేశ మీడియా హైలైట్ చేసింది. ఇందులో చమురు ధరల పెరుగుదల ఒకటి. ఇది రష్యా ఆదాయాన్ని పెంచేస్తుంది. అలాగే యుక్రెయిన్తో యుద్ధం నుంచి ప్రపంచం దృష్టిని మళ్లిస్తుంది. ఈ ఘర్షణలో మధ్యవర్తిత్వానికి రష్యా చేసిన ప్రతిపాదనను అంగీకరిస్తే యుక్రెయిన్లో దాడులు చేసినప్పటికీ రష్యా తనను తాను ఒక కీలక దేశంగా, పశ్చిమేషియాలో శాంతిని తీసుకొచ్చేదిగా చూపించుకోగలదని రష్యా మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే ఇజ్రాయెల్ సైనిక చర్య ఎంత ఎక్కువ కాలం కొనసాగితే ప్రస్తుత ఘటన వల్ల రష్యా అంత నష్టపోవాల్సి వస్తుంది. ఈ వివాదం మాస్కోకు తీవ్రమైన సమస్యలను, ప్రమాదాలను సృష్టించగలదని రష్యన్ రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ యుద్ధంలో ఇరాన్ ఓడిపోతే పశ్చిమేషియాలో ఇజ్రాయెల్ ప్రభావం మరింత పెరుగుతోంది. సిరియా నుంచి బషర్ అల్ అసద్ను ఇప్పటికే బహిష్కరించారు. ఇరాన్ మద్దతిస్తున్న సాయుధ గ్రూపులు బలహీనపడ్డాయి. గాజా శిథిలాల దిబ్బగా మారింది. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ ఏది కావాలనుకుంటే అది చేస్తుంది. ఇరాన్ బలహీనపడితే పశ్చిమేషియాలో రష్యా ప్రభావం తగ్గకపోవడంతో పాటు చైనా తన చమురు అవసరాల కోసం గల్ఫ్లోని అమెరికా మిత్ర దేశాలపై ఆధారపడాల్సి వస్తుంది.